సైట్ వచ్చేసి 20 గుంటాస్ అండి. 20 గుంటల సైటు, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, చుట్టూ కడీలేసి ఉంది. ఇది వచ్చేసి మనకు విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇది village to village road. Mandal head క్వార్టర్స్కి దగ్గర, మండల్ హెడ్ క్వార్టర్స్కి ఆనుకొని ఒక 20 గుంటల సైటు, డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి, క్లియర్ టైటిల్, ఒక్కటే లెవెల్ ఉంటుంది, రెడ్ సాయిల్, బాక్స్ లెక్క ఉంటుంది. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క వస్తుంది, అగ్గిపెట్టె లెక్క వస్తుంది. నాలుగు మూలలు స్క్వేర్ సైటు, చాలా బాగుంటుందండి. Clear title land. Mandal head క్వార్టర్స్కి ఎంత అంటే జస్ట్ ఒక 300-400 మీటర్స్ మాత్రమే వస్తుంది. Pure red soil. ఎవరైనా ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి మాత్రం సూపర్ ఎక్సలెంట్ అనుకూలమైన ల్యాండ్ అండి ఇది. ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి mandal junior college, government junior college. ఇక్కడ దీని బ్యాక్ సైడ్ తోట ఉంటుంది. దీని పక్కనే అటు సైడ్ దగ్గరలోనే ఒక రైస్ మిల్ ఉంటుంది. ఈ తోటకు బ్యాక్ సైడ్ మోడల్ స్కూల్ ఉంటుంది, గవర్నమెంట్ మోడల్ స్కూల్ ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి దగ్గర, clear title land. Jangaon district head quarters నుంచి 20 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి 90-100 కిలోమీటర్లు వస్తుంది. Clear title property. మనకు రోడ్ ఫేసింగ్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇక్కడ నుండి అక్కడ దాకా వస్తుంది. దగ్గర దగ్గర 150 నుండి 200 ఫీట్ల వరకు వస్తుంది. 200, 220 ఫీట్ల వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతున్నాయి. ధర విషయానికి వస్తే 2 లక్షల గుంట చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గే ఛాన్స్ ఉంది.